కనబడనిది ఏదీ లేదు, దేవుడు అనేదే వద్దు మనకు, అసలు ఆ సబ్జెక్ట్ ఎత్తుకుంటే మనం దుర్మార్గులం అయిపోతాం అంటున్నారు. నేను చెబుతున్నాను, బ్రూనోను హత్య చేసింది మానవుల యొక్క అహంభావమే తప్ప క్రీస్తు మార్గము కాదు. బైబిల్లో ఎక్కడా కూడా భూకేంద్రక సిద్ధాంతం లేదు. భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడని బైబిల్లో ఎక్కడా లేదు. అప్పటి మత పెద్దలు అలాగ అనుకున్నారు. కోపర్నికసు క్రైస్తవుడే, గెలీలియో క్రైస్తవుడే, బ్రూనో క్రైస్తవుడే. ప్రియులారా, వాళ్ళప్పుడు అట్లా అనుకున్నారు. కొంతమంది సూర్యుడు తిరుగుతున్నాడని అనుకున్నారు, ఇలా కనపడుతుంది. కాదు కాదండి, భూమే సూర్యుడు చుట్టూ తిరుగుతుందని తన జ్ఞానముతో గ్రహించి బ్రూనో గారు ప్రతిపాదిస్తే, మా నమ్మకాన్ని కాదంటావా అని చంపేశారు. అంతే తప్ప బైబిల్లోని ఈ వచనం ఆధారంగా అని వాళ్ళు చూపించలేదు. దానికి బైబిల్ బాధ్యత లేదు, దేవుని బాధ్యత లేదు. అది మనుషుల మూర్ఖత్వం మాత్రమే. బైబిల్ను తప్పు పట్టడానికి వీల్లేదు. మార్టిన్ లూథర్ ఒక సంస్కరణ ప్రతిపాదిస్తే రోమన్ క్యాథలిక్ పోప్ అన్నాడు, వాడిని చంపేసేయండి అని. చంపేసేయమన్నాడు. మూర్ఖత్వం అన్నమాట. మేము చెప్పింది తప్పనకూడదు. నోరు మూసుకొని గుడ్డిగా కళ్ళు మూసుకొని మా మార్గంలో నడవాలి, మేము ఏం చెప్తే అది నమ్మాలి, అలా కాదు ఇలా కాదని సంస్కరణవాదం మాకు కుదరదు. ఎవడైనా మేము నమ్మింది కాక ఇంకొక వాదన తీసుకొస్తే వాడిని చంపేసేయాలి. ఇది మూర్ఖత్వం, మానవుని అహంభావము, మతనాయకుల అహంభావం, మతనాయకుల మూర్ఖత్వం. దానికి బైబిల్ బాధ్యత వహించదు. బైబిల్ దానికి కారణం కాదు. బైబిల్లో ఎక్కడైనా రాసి ఉండాలి, సూర్యుడే భూమి చుట్టూ తిరుగుచున్నాడు, ఎవడైనను ఇది కాదన్న ఎడల వాడిని కొట్టి చంపవలెను అని ఏమైనా ఉంటే అప్పుడు నువ్వు చెప్పొచ్చు బైబిల్ అంతా మూర్ఖత్వం అండి అని. కానీ బైబిల్లో లేనిది వాడెవడో ఊహించుకొని అదే సత్యం అనుకొని కాదన్న వాడిని కొట్టి చంపితే బైబిల్ తప్పంటే ఎలాగా?
మేము చర్చిని మేము ప్రామాణికంగా తీసుకోలేదు. అందరూ వినండి, చెవులు తెరుచుకొని. చర్చిని ప్రమాణంగా మేము తీసుకోలేదు. అరవై ఆరు గ్రంథాల బైబిల్ లేఖనాలను ప్రమాణంగా తీసుకున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. Church is not our standard, the scriptures are our standard. ఆనాడు పోపు స్క్రిప్చర్ని స్టాండర్డ్గా తీసుకోలేదు. బైబిల్లో లేనివెన్నో చేశాడు. మరియమ్మను ప్రార్థన చేయడం బైబిల్కు విరుద్ధం, విగ్రహాలను ఆరాధించడం బైబిల్కు విరుద్ధం, వివాహము నిషేధించడం బైబిల్కు విరుద్ధం. అలాగ ఎన్నో బైబిల్కు విరుద్ధమైన చేశాడు. కనుకనే రోమన్ క్యాథలిక్ చర్చ్ నుండి మార్టిన్ లూథర్ గారు సంస్కరణ మొదలు పెట్టాల్సి వచ్చింది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎవడో చేసిన తప్పును మనం బైబిల్ మీద రుద్దకూడదు. బైబిల్ ఎప్పుడు సత్య గ్రంథము. సైన్స్ డెవలప్ అయిన కొద్దీ బైబిల్ సత్యమని ఇంకా ఇంకా అధికంగా నిరూపించబడుతూ ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.